హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి వెన్స్డే రోజు ఆఫ్టర్నూన్ నుంచి అయితే వీడియో అయితే షూట్ చేశాను. అంటే పాప మార్నింగ్ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఇక్కడ వచ్చేసి తింటున్నాను అనమాట. అక్కడ నుంచి అయితే వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే ఈరోజు నా బర్త్డే అన్నట్టు. ఇక మార్నింగ్ నుంచి వీడియో తీద్దామంటే కొంచెం కుదరలేదు. అంటే పాప స్కూల్కి వెళ్ళాలి కాబట్టి కొంచెం పని అనేది ఉంటుంది కదా. ఇక చిన్నపిల్లలు ఉన్న దగ్గర పని అనేది మనకు ఒక తీరిక కంప్లీట్ అయితే కాదు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఏమన్నా వీడియో తీసుకోవాలంటే అప్పుడే కుదురుతుంది. కాబట్టి మా పాప స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే ఆఫ్టర్నూన్ కూడా లంచ్ చేసేసిన తర్వాత వీడియో అనేది స్టార్ట్ చేసేసాను. ఇక్కడ వచ్చేసి మా బాబు నేనైతే తింటున్నాం. తినిపించిన తర్వాత వాడైతే పడుకున్నాడు. ఇంకా పాప వచ్చే టైం కూడా కాలేదు. మొన్న రీసెంట్గా మా ఫ్రెండ్ వాళ్ళ పాప బర్త్డే జరిగింది. ఆ రోజు కోన్ అయితే వాళ్ళ పాపకు తెచ్చే ముందు అయితే నేను కూడా ఒక కోన్ అయితే తీసుకురామని చెప్పాను అనమాట. అంటే ఆ పాపకు పెట్టినప్పుడు మా పాప కూడా చూసి నాకు పెట్టాను ఏడుస్తుంది కదా అలా అని చెప్తే తనైతే రెండు తీసుకొచ్చింది అనమాట మా ఫ్రెండ్. ఒకటి ఆ రోజు మామూలుగా మా ఫ్రెండ్ వాళ్ళ పాప బర్త్డే రోజు కొంచెం చందమామలాగా పెట్టేశాను. కొద్దిగా అయితే ఉండిపోయింది. ఇక బోరు కొడుతుంది కదా అని టైంపాస్ మళ్ళీ చాలా అంటే చాలా రోజులు అవుతుంది కోన్ అనేది పెట్టుకోక. సర్లే ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టయితే ఇక్కడైతే వీడియో స్టార్ట్ చేశాను. అలాగే నాకు వచ్చిన కొన్ని కొన్ని డిజైన్స్ మీకైతే చూపిద్దామని వీడియో అనేది స్టార్ట్ చేశాను అనమాట. అంతకుముందు అయితే నేను కంటిన్యూగా కోన్ అనేది పెట్టుకునేది. ఎందుకంటే ఒక్కదాన్ని ఉన్నది కాబట్టి ఏమైనా కాలేజీలో ఏమైనా ప్రోగ్రామ్ అయినా, ఇంటి దగ్గర ఏమన్నా అంటే ఏమన్నా ఫంక్షన్స్ ఇట్లా పెళ్ళిళ్ళు ఏమైనా అయినా సరే నేనైతే పెట్టుకునేది అనమాట. అంతెందుకు నేను ఇట్లా పెళ్ళి కాకముందు ఏదన్నా ఆగస్ట్ 15th అన్నా ఇలా ఏదన్నా ఫెస్టివల్స్ ఉంటాయి కదా, మా చెల్లె వాళ్ళకు వాళ్ళిద్దరికి ఇంకా ఇంకా చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకైతే అందరికీ కోన్ పెట్టిన తర్వాత నేనైతే పెట్టుకునేది. నాకు అసలు చేయి నొప్పి వచ్చింది అనమాట అప్పుడు. కానీ ఇప్పుడు ఇక మనం పెళ్ళి అయిపోచ్చాము కాబట్టి కరెక్ట్ కొన్ని కొన్ని పండుగలు అయితే వెళ్ళలేకపోతున్నాం కాబట్టి ఎవరికైతే ఇప్పుడైతే అంటే ఇప్పుడు వెళ్ళినప్పుడైతే మా చెల్లె వాళ్ళైతే పెట్టుకుంటారు. అప్పుడైతే అసలు నాకు కోన్ పెట్టుకోవడానికైనా పెట్టడానికైనా ఫుల్ టైం అయితే ఉండకపోయేది. కానీ ఈ మధ్యలో కొంచెం ఇక పిల్లలు ఉన్నారు కదా, మళ్ళీ కొంచెం వర్క్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి కోన్ అయితే పెట్టుకోలేదు. చాలా రోజులుగా పెట్టుకున్నాను. సో డిజైన్స్ అన్నీ మర్చిపోయినట్టు అయిపోయింది అనమాట. అప్పుడు రెగ్యులర్గా పెట్టుకున్నాను కాబట్టి మనకు ఈజీగా ఇంకా అంటే రెగ్యులర్గా ఏదైనా పని చేసినాం అనుకో దాన్ని మంచిగా ప్రాక్టీస్ బాగుంటుంది కాబట్టి ఈజీగా ఎలాంటి డిజైన్ అయినా పెట్టుకోగలుగుతాం. కానీ ఈ మధ్యలో చాలా గ్యాప్ వచ్చింది కదా, సరే ట్రై చేద్దాం అన్నట్టయితే ఇక పెడుతున్నాను అనమాట. డిజైన్స్ అయితే సరిగా రావట్లేవు. సరేలే ఏదో ఒక ట్రై చేద్దాం అన్నట్టు నేనైతే ఏదో ఒక నాకు వచ్చిన పిచ్చి డిజైన్ అయితే వేశాను. మీరైతే చూసితే భయపడకనే, అంత పర్ఫెక్ట్గా అయితే నాకైతే రాదు. జస్ట్ నార్మల్గా చిన్న చిన్న డిజైన్స్ అయితే వేసుకుంటాను. అంటే కంటిన్యూగా చేస్తే పర్లేదు, కొంచెం బెటర్, నేను బాగానే వేసాను నాకుంది కాబట్టి మనకు అంత కుదరదు కదా. నాకైతే ఇట్లా బాగా ఏముండనంటే ఇట్లా ఫస్ట్ అయితే యూట్యూబ్ ఇట్లా స్టార్ట్ చేయకముందు అయితే ఇట్లా మెహందీ బాగా నేర్చుకొని ఇట్లా ఐబ్రోస్ ఇట్లా మేకప్ వేయాలని బ్యూటిషియన్ ఆ కోర్స్ అనేది చాలా ఇంట్రెస్ట్ ఉండే అనమాట. వన్స్ ఒకసారి పెళ్ళైనాక ఇక మనం ఇక బయటికి వెళ్ళి చేయలేము కాబట్టి ఇప్పుడు యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత దాని మీద ఇంట్రెస్ట్ పోయి దీని మీదకి వచ్చింది. ఇంట్రెస్ట్ అనేది ఇట్లా మారుతూ వచ్చిందనమాట. కానీ ఇప్పటికీ నాకు ఒక్కోసారి అనిపిస్తుంది ఇంకా కోన్ బాగా నేర్చుకుంటే బాగుండు అని. కానీ ఇప్పుడు నేర్చుకున్న ఏం లాభం, అన్ని స్టిక్కర్స్ వస్తాయి, పెట్టేవాళ్ళు కూడా ఎక్కువ అయిపోయారు. కాబట్టి మనం నేర్చుకొని మనం పిల్లలకు ఇంట్లో వాళ్ళకి మనం పెట్టుకుంటే చాలు, బయట వాళ్ళ వీళ్ళకి డబ్బులు ఇచ్చి పెట్టుకునే వాళ్ళు అన్నట్టు నేనైతే సింపుల్గా ఈ విధంగా అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. అలాగే కొత్త వాళ్ళు కనుక ఎవరైనా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుంచి వీడియో అనేది కంటిన్యూ అవుతుంది. ఈరోజు నా బర్త్డే కదా, మా ఆఫ్టర్నూన్ నుంచి వీడియోని తీసాను కదా. ఆఫ్టర్నూన్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ లంచ్, ఈవినింగ్ డిన్నర్, నా బర్త్డే వ్లాగ్ అంతా ఇప్పుడైతే షూట్ చేశాను అనమాట. అదంతా ఈ వీడియోలో ఉంటుంది, మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఒక సైడ్ అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం అయితే కోన్ ఉందన్నమాట. అది ఎక్స్ట్రా ఎక్కువ రోజులు కూడా మనం పక్కనే పెట్టేసాం అనుకో, అదంతా ఏమంటారంటే మనం కొంచెం గాలంతా పోయి గట్టిగా అయిపోయి మనకు పండదన్నమాట. కాబట్టి కొద్దిగా ఉంది అది కూడా పెట్టేసుకుందాం టైం పాస్ కన్నట్టయితే ఇక రెండు వైపులు అయితే పెట్టేసుకున్నాను. ఇంకొకటి అంటే నాకు ఎడమ చేతిని కుడి చేతి కూడా పెట్టుకోవడం వస్తుంది, కానీ ఇంత పర్ఫెక్ట్గా రాదనమాట. లైట్గా పెట్టుకుంటాను. అప్పుడు అట్లా కూడా ట్రై చేసేది, అంటే ఒక్కదాని ఉండేది కదా బోర్ కొట్టేది, చాలా రకాలుగా ట్రై చేసేది. కానీ ఇప్పుడు అప్పటి నుంచే రెగ్యులర్గా పెట్టుకున్నాం అనుకో, నేనైతే రైట్ హ్యాండ్ కూడా లెఫ్ట్ హ్యాండ్ అయితే ఈజీగా పెట్టుకునేదాన్ని అనమాట. చూడండి ఫైనల్గా అయితే మీకైతే ఏ విధంగా ఉందో మీకైతే చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి కోన్ అయితే పెట్టేసుకున్న తర్వాత ఒక 1 అవర్ సేపు అయితే రెస్ట్ అయితే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైంలో ఒక ఆఫ్టర్నూన్ ఒక 1 అవర్ 2 అవర్స్ అయినా పడుకోవాలంటారు కాబట్టి ఇక 2 అవర్స్ పడుకునేంత మనకు టైం ఉండదు. జస్ట్ మా బాబు పడుకున్నాడు కదా, వాడితోనైతే ఒక 1 అవర్ అయితే పడుకున్నాను. పడుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి టైం నాకు తెలిసి 6:30 ఏమో అవుతుంది ఈవినింగ్. ఈవినింగ్ మా హస్బెండ్ అయితే కొంచెం చికెన్ అయితే తీసుకొచ్చారనమాట. అదే డిన్నర్లోకి కొంచెం చికెన్ అండ్ బగారా రైస్ చేయమన్నాడు. అక్కడ అదే నేను ఆల్రెడీ పోపుకి అయితే పెట్టేశాను. చికెన్ అయితే కడిగేసుకొని చికెన్ కర్రీ కూడా స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే కర్రీస్ అనేది స్పెషల్గా ఏం వీడియో తీయలేదు, ఎందుకంటే నార్మల్గా మనం ఇంట్లో వండుకునేది బగారా రైస్, చికెన్ కర్రీ. ఏదైనా స్పెషల్గా ఏదైనా కొత్త చేసినప్పుడు మాత్రమే వీడియో తీస్తాను. కానీ ఈరోజు అయితే నాకు కొంచెం ఇంట్రెస్ట్ అయితే లేదనమాట. కాబట్టి ఇక నార్మల్గా అయితే వండేసాను. ఇక్కడ వచ్చి చికెన్ కర్రీ, కొంచెం బగారా రైస్, అలాగే కొంచెం రసం అయితే పెట్టేశాను.
అంటే ఒకళ్ళు చికెన్ కర్రీ కొంచెం కారం ఎక్కువైతే తినకుండా రసంతోనైనా పిల్లలకి పెట్టొచ్చని ఆ విధంగా అయితే పెట్టేశాను. వంట అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి మా పాపను మా బాబు రెడీ చేశాను. అలాగే మా పక్కన మా ఫ్రెండ్ వాళ్ళ పాప బాబు కూడా రెడీ అయ్యి వచ్చారనమాట. ఎందుకంటే వాళ్ళ బర్త్డే వాళ్ళు చూసారు కదా, ఇప్పుడు నా బర్త్డే అనేసరికి వాళ్ళు కొంచెం ఎగ్జైట్గా ఫీల్ అయ్యారు అనమాట. ఎందుకంటే చిన్నపిల్లల బర్త్డే ఇప్పుడు మనం ఎక్కువ బెలూన్స్ ఇలా పెడతాం కదా, వాళ్ళు వచ్చేది బెలూన్స్ లేవు కేక్ లేదు, బెలూన్స్ లేవు కేక్ లేదంటే నేను మీలాగా చిన్నపిల్లలు కాదు బెలూన్స్ పెట్టుకోవడానికి. అదే మామయ్య అంటే పక్కన వాళ్ళకి మామయ్య ఎదురుగా మామయ్య కేక్ తెస్తారని చెప్పేసాను అనమాట. చెప్పేసిన తర్వాత నేనైతే సింపుల్గా ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే డ్రెస్సులు అయితే తీసుకోలేదు, అంటే కొత్త డ్రెస్సులు తీసుకోవద్దు ప్రెగ్నెన్సీ టైంలో అని అంటారు, ఎంతవరకు తెలియదు. కొన్ని డ్రెస్సులు మనకు టైట్ అయినాయి అనుకో, అప్పుడు కొత్తగా తీసుకోక తప్పదు. కానీ నేనైతే తీసుకోలేదు, ఉంది ఆ డ్రెస్ అన్నట్టుగా నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు అన్నట్టుగా బయటికి పోయి తీసుకున్నంత ఇంట్రెస్ట్ లేదు. కాబట్టి నేను పోయిన దసరాకు తీసుకున్న డ్రెస్ అయితే ఇప్పుడైతే వేసుకున్నాను అనమాట. వేసుకున్న తర్వాత చూడండి ఇక్కడైతే మా హస్బెండ్ అయితే కేక్ అయితే తెమ్మన్నాను. ఎందుకంటే మా పాప మా బాబు బర్త్డే జూన్లో జరిగినప్పుడు కొంచెం నా నోరు అనేది అస్సలు సెట్ కాలేదన్నమాట. అసలు కొంచెం చిన్న పీసు కూడా నేను నోట్లో పెట్టలేకపోయాను. కాబట్టి మళ్ళీ ఈసారి ఎందుకో నాకు కేక్ తినాలనిపిస్తే మా హస్బెండ్ అయితే కొంచెం చిన్నది ఒక హాఫ్ కేజీ వరకు కేక్ తీసుకురమ్మని చెప్పాను. మళ్ళీ పెద్దది తెచ్చినాం, అది మనం స్వీట్ ఎక్కువ తిన్నా అది హెల్త్కి మంచిది కాదు, పిల్లలు ఉంటా అంటే తింటామని అడుగుతారు కదా, అందుకని నేను ఒక హాఫ్ కేజీ వరకు కేక్ అయితే తెమ్మను అనమాట. మా హస్బెండ్ అయితే ఇట్లా ఆల్మండ్ కేక్ ఉంటుంది కదా, కొంచెం ఈసారి డిఫరెంట్గా తెచ్చాడు, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ నుంచి అయితే వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, డైరెక్ట్గా వాయిస్ ఓవర్ అనేది లేకుండా డైరెక్ట్ వీడియో అనేది పెట్టేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి.
మంచిగా రాలేదు, షేడ్ అయిపోయింది మంచిది.
క్యాండిల్ వద్దులే, క్యాండిల్
చూడే, నువ్వు ఎట్లా ఉన్నావా? నీట్గా చూడు.
మీరందరూ వరుస మంచం దగ్గర పోండి మీరందరూ.
వీడియో కాల్ చేయకపోయినా
అంజు.
ఏం చూస్తాను బాబు? ఏ ఫోటోలు పంపుతలే చిన్నపిల్లలకు వీడియో కాల్ చేసి.
చూడమని ఏమవుతుంది?
ఏముంది వద్దులే.
ఇంకో సెల్ ఇంకో చేతిలో పడుతుంది.
జున్ను, నువ్వు నీకు చూడమ్మా, ఫోటో తీస్తా.
ఏమంటున్నావు బాబు?
వీడియో కాల్ చేయి చూస్తా బర్త్డే అన్నాడు.
నీకు చూడు, ఫోటో తీస్తా.
ఎవరు సరదా వాళ్ళదే.
మళ్ళీ తీరా? అయితే నీకుండు కదలదు, కదలదు.
బంచేనా? అలా నువ్వు కట్ చేసుకుంటావు కదా.
అట్లా
ఏమో బాబు అయితే మామూలుగా వీడియోలో
ఉందా?
అంజు అంజు సైలెంట్ కూర్చో.
ఈ చూడు.
ఒక్క నువ్వు కూర్చో.
ఎక్కడారు బాబు?
ఇక
కేక్ కేక్ గోతాను తేలే మేలడాడ తెచ్చింది కేక్ తేడాట.
ఇగో.
తెచ్చింది తెచ్చింది.
ఆగురా.
ఒరే ఆగురా, తెచ్చింది తెచ్చింది.
కానీ కానీలే. ఒరే నీకు అగ్గి.
అంజు వాళ్ళ తమ్ముడు. ఆయన మస్తు సేమ్ జున్ను కానీ ఎక్కడ ఎట్లుండాలో అట్లుంటాడు.
వాడు ఎట్లా కూర్చున్నాడు? బుద్ధిమంతుడు కూర్చున్నాడు.
బుద్ధిమంతుడు కాదా మరి?
కొంచెం బెటరే వాడు, మస్తు బెటర్. మీ అందరి ఇట్లా వాడు బాగా వస్తాడు.
ఈడే బాగా కేక్ ఎప్పుడు తిందామని నా కేక్ చుట్టూ తిరుగుతున్నాడు.
కూర్చొని క్లాప్స్ కొట్టంటే కూర్చోడు, కేక్ దగ్గరికి పోలే.
ఆగురా.
చేయబెట్టదు.
మొన్న వాళ్ళ అక్క బర్త్డే రోజు కొద్దిగా కేక్ ఇట్లా కట్ చేసింది.
అమ్మేది.
ఇక్కడ
వాళ్ళ అక్క బర్త్డే రోజు
లేకపోతే
డాడీ అట్లా సరదా కన్నారులే. మంచిగా లేవనంటే ఇప్పుడు ఫీల్ అయ్యి అలాగే అన్నం తిందులేండి, చికెన్ గట్రా వండేది మళ్ళీ తినకపోతే ఫీల్ అవుతుంది.
తిన్నారా మరి? తిన్నారమ్మా? సరే మళ్ళీ చేస్తావు మరి, ఒక 5 నిమిషాలు తర్వాత చేద్దాం. ఏడికి పోయిరా తర్వాత మీరు ఫోటో.
నీ నన్ను తీస్తున్నా కామెడీగా.
సరే
లే మీ అక్క డిలీట్ చేస్తుంది ఊరికే ఫన్నీ గుర్తుండటానికి. మంచి మటం వేసుకో తల్లి, మటం వేసుకో అట్లా బాగాలే మటమే.
చూడు అబ్బా క్యాండిల్ వద్దులే.
క్యాండిల్ వద్దా? సరే.
కేక్ కట్ చేస్తాను
అరే నువ్వు మంచి ఫిల్టర్ పెట్టు, పిచ్చి పిచ్చి దింపుతావురా.
ఈ సున్ని.
ఫిల్టర్లు అంటే కష్టం కానీ తీసే ఫోటోలు అయితే.
చూడు
ఫోటోగ్రాఫర్ నేను
బ్యాక్గ్రౌండ్ మంచిగా ఉందా? కట్ చేయనా? ఫస్ట్ అది
వీడియోనా ఆడేనా?
నువ్వు ఫోటో దింపు.
ఏయ్ లో జున్ను పక్కగా.
కూర్చోరా, ఇగో కట్ చేస్తానా? కట్ చేయండి అందరు. Happy birthday aunty, happy birthday అమ్మ అన్నారు.
ఎవరు అనకపోతే వాళ్ళకి కేక్ లేదు. Happy birthday to you, day to you, happy birthday to
చెప్పట్లేదేం చెప్పట్లేదు.
ఆగే అన్నతో చేస్తారు.
you.
Happy birthday to you.
అడుగు.
అదే ఇస్తున్నా ఆడ కవర్ చేసుకుంటే ఇంకోటి ఇంకోటి సెట్ చేయాలారా?
To you.
ఇంకోటి
లేదు ఎవరికి లేదు.
ఆపటే.
ఈ లోపల కేక్ లాగేసినట్టున్నారు వాళ్ళ కిందకి.
ఓకే.
ఒక్కొక్కళ్ళు అట్లే కాదు. కూర్చోండి కూర్చోండి, సరే కూర్చోండి కూర్చోండి, ఎవరు కూర్చుంటారు? కూర్చోండి కూర్చోాలి అందరు.
వాళ్ళు కూర్చుని
సిందారా కేక్ పెట్టు అన్నకు.
దేనికి? దివ్య
ఏ మనిషిరా?
ఇట్లా కూడా పెడుతుంది.
హే నేను పెడతాను, నేను నీలాగా అట్లా సిగ్గుపడిన.
అంటే ఎవరు?
సిగ్గుపడుతుంది, కేక్ పెడతారా?
ఇప్పుడు నువ్వు మీ అక్కకే పెట్టకపోతే
నాకు నచ్చదు, సిగ్గు కాదు.
అందుకే నేను మా అత్తని నేను వారం వరకు రమ్మనేది 9 తెలుసు దాన్ని.
రేపు మీ ఆవిడ
అక్కడ పెట్టి కేక్ అక్కడ పెట్టు.
అక్కడ పెట్టి కేక్
ఓ సిగ్గుపడతాను వెళ్ళయ్యా.
నీ కేక్ కావాలా నేను కావాలా?
నువ్వు పెట్టాలి నాకు.
అది కేకు కావాలి, నువ్వు
పెడితే ఆడ పెట్టది.
కేక్ పెడుతుండ్రా వాళ్ళు చేతి పెడతారు, వాళ్ళు కూర్చుని నోట్లో పెట్టుకుంటారు అంట.
కావాలి. కేకు విత్ శ్రీను. ఇక ఇటు చూడు, ఇటు చూడు, రాక రాక వచ్చిన ఫోటోకి ఇటు చూడు, కుడి చేత్తో పెడతారు.
కుడి చేతను పెట్టరా, ఎడం చేత పెడతారు వీడు.
ఇటు చూడు ఒకసారి శ్రీను, ఇవేమి అక్క దీనిలో పెట్టదులే. ఇటు చూడు,
ఫోటో బాగా తీస్తా.
నార్మల్ నార్మల్ నించోడు.
ఫోటోకే వీడియో కష్టం.
స్నాప్ది
అటు.
నేను అసలు ఒక్క నిమిషం ఆగనాడు పోను.
వానికి
నువ్వు కింద నుంచి
అరే నీ సెల్లకి ఇప్పుడు
దివ్య ఫోటో తీయమంటే వీడియో తీసింది.
ఏం కాదు.
వీడియోలో ఫోటో పెట్టా. మళ్ళీ దొంగలో మాకు
నేను చెప్తానారా?
తినమ్మా, తింటే మళ్ళీ వేస్తాను.
అన్న మెత్తగా అయింది కొంచెం.
కొంచెం మెత్తనే ఉన్నా నేనే.
కొంచెం మెత్తగా.
మరి పలుకు రేపు రేపటి గట్టిగా అవుతుంది.
పర్లేదు, తొందరగా.
నువ్వు మూతి చూడే ఉందే.
తింటారన్నమాట. శ్రీను నీకే.
నమస్తే.
అన్న
కొంచెం అంతే, ఒకటే స్పూన్, రెండు స్పూన్లు.
ఏంది బాబు?
ఓకే బాబు.
శ్రీను అన్నయ్య నాకంటే పెద్ద కదా, అందుకే అన్నాను.
ఒక్కసారి నా బర్త్డేకి మా వంశీనుడు కదా అప్పుడు.
సరిపోతుంది.
ఇంకో రే
సరిపోతుంది, కొద్దిగా పెట్టండి.
వేసుకో కదా, వేసుకో.
క్యారెట్ తిను.
మమత నీకు.
అయ్యో, లెమన్ తీసుకో, లెమన్ తీసుకో ఫ్రిడ్జ్.
లెమన్ జోషి కక్క తిను కక్క.
ఆంటీ నీ బర్త్డే మంచిగా జరిగిందట.
అవును అవును ఆంటీ.
తిని తినాలి, మాట్లాడి తినేటప్పుడు మా.
ఫైనల్గా నా బర్త్డే అయితే ఇలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాను. ఇదండి వీడియో. వీడియో కనుక ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.